ఎటు పోయిండు? ఒకసారి ఫోన్ చేయి.
చేయలే చేసిన.
మహేష్ సార్ లైఫ్లే అగ్గిపెట్టి అగ్గిపెట్టి
అన్న
కేక్ కడియాను అది పట్టుర్రి.
703 703.
లక్ష్మీనరసింహారావు గారి నాయకత్వం.
మేడం.
ఏం కాదు.
వెనక వాళ్ళకి వెనక వాళ్ళకి
మల్సనా
రేపు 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 పోతే
మన ఈ ఫోటోలు.
గిడు అన్న రైట్. అక్కడ ఒక ఫోటో తీసుకో.
రుద్రంగి మండల కేంద్రంలో గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు ఎంపీపీ గారు, గౌరవనీయులు సెస్ డైరెక్టర్ గారు, గౌరవ మండల పార్టీ అధ్యక్షులు, మరి గౌరవ ఎంపీటీసీలు, మరియు వార్డు సభ్యులు, మాజీ వార్డు సభ్యులు, మరియు గౌరవనీయులు వినోద్ సార్ గారి సతీమణి మాధవ్ మేడం గారు, మరి అందరి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల సమక్షంలో ఘనంగా కేక్ కట్ చేసుకొని వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది.
వెనక నిలబడు.
మరి రాబోయే రోజులలో చల్మెడ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని మరి పార్టీ పరంగా, అదేవిధంగా ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకొని ప్రజల తరపున బీఆర్ఎస్ పార్టీ పక్షాన కొట్లాడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, వారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకొని ప్రజల పక్షాన వారు పోరాడాలని, రాబోయే రోజులలో అధికారాన్ని చేజిక్కించుకునే విధంగా ప్రజల తరపున మేమంతా కూడా కష్టపడాలని, వారికి ఆ భగవంతుడు కష్టపడేటువంటి మరియు ప్రజల తరపున పోరాడేటువంటి ధైర్యాన్ని మరియు అష్టైశ్వర్యాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై చల్మెడ.
రుద్రంగి మండల కేంద్రంలో వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం శుభదాయకం. అలాగే వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ రుద్రంగి ఆంజనేయ స్వామి మరియు లక్ష్మీనరసింహస్వామి కృపాకటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని, నియోజకవర్గ అభివృద్ధి కోసం తనకు శక్తియుక్తి ఇచ్చి తనను ముందుకు నడిపించే విధంగా మండల తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చల్మెడ.
బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవనీయులు పెద్దలు శ్రీ చల్మెడ లక్ష్మీనరసింహ సార్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రుద్రంగి మండలం కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు ఎంపీపీ గారు, అలాగే గౌరవ ఎంపీటీసీలు, గ్రామశాఖ అధ్యక్షులు, వివిధ హోదాలు ఉన్న నాయకులు, అలాగే మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ సార్ గారి సతీమణి మేడం మాధవి మేడం గారు, అలాగే వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు, వారి అందరి సమక్షంలో మరి ఇలా రుద్రంగి మండలం కేంద్రంలో ఘనంగా వారి యొక్క పుట్టినరోజును నిర్వహించుకోవడం జరిగింది. ఇలా మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, తను అనుకున్న ఆశయాలు సాధించుకొని ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి చల్మెడ సార్కి జన్మదిన శుభాకాంక్షలు.
రుద్రంగి మండలంలో గౌరవ చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి టిఆర్ఎస్ పార్టీ అంతా కూడా చాలా సంతోషంగా జరుపుకున్నారు. మున్ముందు ఇంకెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఇంకా మున్ముందు విజయాలు సాధించాలని, అందరికీ ప్రజలందరికీ వారు సేవ చేయాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి దీవెనలతో పాటు ఆంజనేయ స్వామి దీవెనలు కూడా వారికి ఉండాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.